Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఈరోజు రాణిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి పేరు ఈరోజు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ముఖ్యంగా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటన చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మెల్లగా స్ట్రాంగ్ అవుతున్నారనిపించేలా ఉంది. ఒకే రోజు ఢిల్లీలో ఆరుగురు కేంద్ర మంత్రులతో భేటీ కావడం, ఉపరాష్ట్రపతితో ఆత్మీయ డిన్నర్ సమావేశం, మరోపక్క ఈరోజు రాత్రి హైదరాబాద్లో బీజేపీ, టీడీపీ, Janasena ఎంపీలకు ఆతిథ్యం ఇవ్వడం, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి పవర్ తెలియజేస్తూ ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఏపీకి, అందులోనూ అమరావతికి ట్రైన్ వేసిన సందర్భంగా పీఎం మోడీకి కృతజ్ఞతలు చెప్పడానికి ఢిల్లీ వచ్చారు. అలా పవన్ కళ్యాణ్ గారు ఏపీకి మంచి పనులు చేయడం, అలాగే ఏపీ అభివృద్ధి కోసం పవన్ ఢిల్లీ పెద్దలను కలవడం, ఇవన్నీ చూస్తుంటే ఏపీ ప్రజల గుండెల్లో పవన్ స్థానం పదిలే అయ్యేలా ఉందన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై షాకింగ్ కామెంట్స్ చేశారట తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు. ఆయన మాట్లాడుతూ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలైనా కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో రాణిస్తూ రాజకీయాలు శాసించే స్థాయికి ఎదిగారు. ఢిల్లీలో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ చూసి నిజంగా మతిపోతోంది ప్రతి ఒక్కరికి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎంకే స్టాలిన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.